నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel. నా పేరు కవీశ్వర్. ఈరోజు మనము చింతామణి ఆవుల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి ఆదివారం అయితే జరుగుతుంది. ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12 వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా హెచ్ఎఫ్, జెర్సీ, అలాగే ఇంగ్లీష్ బ్రీడు, అలాగే దూడలు ఎక్కువ వస్తుంటాయండి. మనకి ఒక బెంగళూరు అతను వచ్చేసి రేట్లు అడగద్దండి, అలాగే పాలు అడగద్దండి, ఇంకోటి వచ్చేసి బ్రీడ్ కానీ ఇవేవి అడగకుండా వీడియోలు తీయమని చెప్పారు. అదేవిధంగా మనం ఒక వారం అయితే చేసాము. రైతులకైతే కామెంట్లు అయితే చేయండి, మీకు రేట్లు, బ్రీడు, అలాగే పాల కెపాసిటీ అడగాల వద్దని. 99% అయితే ఇవన్నీ అడగండి, అడిగితేనే వాల్యూ ఉంటుంది మీరు తీసే వీడియోలకి అని రైతులు అయితే చెప్పారండి. దానికోసం ఈ వారం అయితే సగం రేట్లు అడుగుదాం, సగం ఖాళీగా చూపిద్దాం, చూద్దాం ఏ విధంగా వీడియో వస్తుంది అనేది. క్వాలిటీ అయితే నెంబర్ 1 అయితే వస్తుంటాయండి ఇక్కడ. Chintamani, Chikballapur district. Full video కానీ మనము చేద్దాము.